ఇరవై ఆరవ శ్లోకము. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. ఇప్పుడు ఈయన మాయకి అధిపతి కదా, అందుకని ఆ మాయాశక్తి ఆయన్ని ఆవరించదు. ఆయన ఆయన తన మాయాశక్తి ఆయన అధీనంలో ఉంటుంది. అందుకని భూతకాలము భవిష్యత్ కాలంలోనూ ఇదివరకు జరిగింది జరగబోయేది అన్నీ ఆయనకు తెలుసు. మొత్తం అందరి జన్మలు తెలుసు, అందరి కర్మ ఫలితాలు కర్మలు అన్నీ తెలుసు. ఏ పర పరమేశ్వరుడు భక్తుడైన ఎవరో జ్ఞానం జ్ఞానంతో నిండిన ఒక యోగి ఎవరో తప్పించి మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ పరమేశ్వరుణ్ణి గుర్తుపట్టలేరు. మనం అనుకున్నాం కదా, కోటి మందిలో ఎవరో ఒక్కరే వాసుదేవ సర్వమితి అని తెలుసుకుంటారు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, మిగతా వారందరూ కూడా పరమేశ్వరుణ్ణి వదిలిపెట్టి ఆ పరమాత్మ చైతన్యాన్ని వదిలిపెట్టి మిగతా దేవతా రూపాలను ఆశ్రయిస్తున్నారు. అది కూడా వారు పరమాత్మ పరమాత్మ కంటే భిన్నమని, అలాగే లిమిటెడ్ సెన్స్లో వాళ్ళని పూజిస్తున్నారనమాట. అందువలన ఇక్కడ ఎవరు కూడా ఆయన్ని తెలుసుకోలేకపోతున్నారు. ఇరవై ఏడవ శ్లోకము. ఇచ్ఛాద్వేష సముద్ధేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. ఇప్పుడు ద్వంద్వాలు ఉన్నాయి కదా, ఈ పుట్టడము, చనిపోవడము, సుఖము, దుఃఖము, ఇవన్నీని. వీటిని ఈ ద్వంద్వాల మోహంలో పడిపోతారు. అది కాకుండా ఇష్టము, అనిష్టము ఇలాంటివన్నీ కూడా వాళ్ళ మనసులోనూ వాళ్ళు వాటితో సంగం పెట్టుకుంటారు. వీటన్నిటి వల్ల ఏంటంటే ఈ ద్వంద్వాల వల్లే మొత్తం ప్రాణికోటి అంతా కూడా తీవ్రంగా ఒక వ్యామోహాన్ని పొందుతున్నారనమాట. అందుకనే ఆ పరమాత్మ చైతన్యాన్ని, ఆత్మ అనుభవాన్ని సంపాదించలేకపోతున్నారు. ఈ మాయని, ఈ రాగద్వేషాలు, ఇంద్రియాలు వీటన్నిటినీ సంస్కరించుకుంటే కనుక, మన అధీనంలోకి తెచ్చుకుంటే అప్పుడు ఈ మాయాశక్తిని మనం జయించగలుగుతాం అన్నమాట. ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. అయితే ఈ మాయా ఆవేశాలు, మోహాలు వీటిలో ఇవే కాకుండా మధ్య మధ్యలో కొంచెం పుణ్యాలు కూడా మనం చేస్తూ ఉంటాం, మంచి కార్యాలు ఆచరిస్తూ ఉంటాం. అలాంటి వారిలోనూ రాను రాను వైరాగ్యభావంతో పుణ్యాలు చాలా పెరిగి పాపాలేమో క్షయం చేసేసుకుంటూ పరమాత్మ చింతన ద్వారాను, నిష్కామ కర్మయోగ ద్వారాను అలా కొన్ని రోజులకి వీళ్ళకి పాపక్షయం అయిపోతుంది, పుణ్యం ఎక్కువ అవుతుంది, అలాగే పరమాత్మ చింతన ఎక్కువ అవుతుంది. ఇలాగా అప్పుడు వాళ్ళకి సుఖ దుఃఖాలు ఇలాంటి ద్వంద్వాల వల్ల కలిగే మోహాలన్నీ తొలగిపోతూ ఉంటాయన్నమాట. అవి తొలగడం, అది తొలుగుతున్న కొద్దీ, జ్ఞానం వస్తున్న కొద్దీ ఇంకా ఇంకా పరమే పరమేశ్వరునికి దగ్గర అవ్వడానికి తత్వచింతన, నామస్మరణ, జపము అన్నీ చేస్తూ ఉంటారు కదా. ఇలా తత్వజ్ఞానం పటిష్టమైపోతూ వస్తుందన్నమాట.
అటువంటి పుణ్యాత్ములు మాత్రమే కాలక్రమేణా ఈ పరమేశ్వరుడి యొక్క అఖండ స్వరూపాన్ని గుర్తిస్తారు. అంటే ఆ పరమాత్మ చైతన్యం యొక్క అవ్యయత్వాన్ని, సన సనాతనత్వాన్ని అన్నిటినీ గుర్తిస్తారనమాట. ఇరవై తొమ్మిదవ శ్లోకము. జరా మరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. అయితే ఇలా ఇంత జ్ఞానం సంపాదిస్తూ కూడా ఈ సకామ కర్మ సకామ సగుణోపాసనని కోరికలతో చేయడమే ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా ఈ పరమేశ్వరుణ్ణే శరణు పొంది నిష్కామ కర్మయోగం సిద్ధి పొంది ఎవరైతే ఈ జరామరణ రూపమైన సంసార బంధాల కోసం నుంచి విడిపోవడానికి మాత్రమే వద్దు, నాకు ఇంకేమి వద్దు, ఆ పరమాత్మ సన్నిధే చాలు, ఆ పరమాత్మలో ఐక్యమైపోవాలని చెప్పి ఎవరైతే మోక్షం గురించి ప్రయత్నిస్తూ ఉంటారో అలాంటి జీవులందరికీ కూడా సాధకులు సృష్టిలో ఉన్నదంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే. అందరూ కూడా ఇంకా పరబ్రహ్మ స్వరూపాలే, అందరిలోనూ ఆత్మ చైతన్యము ఆ పరమాత్మ యొక్క చైతన్యమే ప్రతిష్ఠితమై ఉంది అని తెలుసుకుంటారనమాట. ఈ రాగద్వేష నియంత్రణ అన్నిటికీ ఒకటే ఉపాయం. ఇంద్రియ ఇంద్రియాలను జయించడము, మనసుని జయించడము, బుద్ధి బుద్ధిని మన అధీనంలోకి అంటే సద్బుద్ధి పెంపొందింపు చేసుకోవడము. అయితే ఇది చేస్ ఇది చెప్పుకున్నంత సులభం కాదు, ఆచరణలో చాలా చాలా కష్టం ఈ మాయను జయించడం అన్నది. ఏదో చెప్పారు కదా, ఎన్నో జన్మల సాధన తర్వాత వారికి ఈ తత్వచింతన జ్ఞానం కలుగుతుంది. అరే పరమాత్మ యొక్క అఖండత్వాన్ని, దివ్యత్వాన్ని వాళ్ళు తెలుసుకుంటారు. ముప్పైవ శ్లోకము. సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ ఏ విదుః ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్త చేతసః. అంటే ఈ ఏకాగ్రతగా ఎంతో ప్రయత్నించి ఈ సాధకులు ఏం చేస్తారట, పరమేశ్వరుడు పరమేశ్వర స్వరూపుడు అదే పరమాత్మ చైతన్యాన్ని, ఆ పరమాత్మని అన్ని ప్రాణికోటిలో అన్ అన్నిటిలో అధిష్ఠించి ఉన్న శక్తి కింద, అలాగే సమస్త దేవతల కంటే కూడా అత్యున్నతంగా వారందరికీ కూడా ఆ ప్ర పరమాత్మ అంశాల కిందే వాళ్ళందరినీ గుర్తిస్తారు. అలాగే పరమాత్మకి మించిన దైవత ఎవరూ లేరు, ఆ పరమాత్మ చైతన్యమే అందరిలో ఉంది అని గుర్తిస్తారనమాట. అలాగే అధిదైవం అంటారు వారిని. అలాగే సమస్త యజ్ఞాలకి కూడా ఆధిపత్యం ఎవరికి, ఎవరి ఈ సమస్త యజ్ఞాల యొక్క హవిస్సులు అవన్నీ కూడా ఎవరికి సమర్పించాలి, ఆ ఫలితం ఎవరికి వెళ్తుంది, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారనమాట. అంటే పరమేశ్వర తత్వం గురించి పూర్తిగా వాళ్ళు తెలుసుకుంటారు. అన్ని చోట్ల ఎక్కడ చూసినా పర పరమేశ్వరుడే ఉన్నాడు, విరాట్ పురుషుడుగాను అంతర్యామిగాను మనం ముందులో నేర్చుకున్నాం కదా. అలాగే జీవాత్మ కింద అన్నిటి కింద కూడా ఆయనే ఉన్నారు. అయితే ఈ జీవాత్మ నుంచి మనం ఆయన పరమాత్మ అని తెలుసుకోవడమే, మనం జీవాత్మలం కాదు పరమాత్మలో అంశలమని తెలుసుకోవడమే మన మోక్షం పొందడం అన్నమాట.
అలా ఎవరైతే ఈ తత్వాన్ని తెలుసుకుని అభ్యాసం చేస్తారో, అలాగే ఆ మరణకాలం వచ్చిన ప్రాణావ ప్రాణావసాన కాలం అంటే మరణానంతరం మరణకాలంలో కూడా, అంటే అంత్యకాలం అంటారు దాన్ని, చనిపోయే ముందు కూడా వారు మర్చిపోరట. అంటే ఆ ప్రాణం పోయేటప్పుడు ఏదైతే ఎవరినైతే తలుస్తారో అదే జరుగుతుంది, వారినే పొందుతారు అని అంటూ ఉంటారు కదా. అలాగా ఆ టైంలో కూడా అంటే జీవితం అంతా ఇలా యోగ సాధన ఎవరైతే కంటిన్యూ చేస్తారో అందులో ఇంకా పరమాత్మ చింతనలో నిమగ్నమయ్యి మోక్షప్రాప్తికే ప్రార్థిస్తూ ఉంటారు. అలాగే పరమాత్మ యొక్క తత్వాన్ని ఎక్కడ చూసినా అంటే యజ్ఞానికి అధిపతిగాను, అలాగే భూత భూతాలలో అంతర్ సర్వ సమస్త జీవరాశిలో అంతర్యామిగాను అన్ని చోట్ల ఆ పరమాత్మే ఉన్నారని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు నేరుగా ఇక్కడే ముక్తిని పొందుతారు అని చెప్తున్నారనమాట. ఇంతటితో మన Jnana Vignana Yoga సమాప్తమైంది. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే Jnana Vignana Yoga నామ సప్తమోధ్యాయః.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.